హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఇవాళ video లో పెసరపప్పుతో టేస్టీ అండ్ హెల్దీ లడ్డూలను ఎలా చేయాలో చూపిస్తాను. ఈ సమ్మర్లో ఇలా పెసరపప్పుతో లడ్డూలను చేసి పిల్లలైనా పెద్దవాళ్ళైనా రోజుకొకటి తిన్నారు అంటే బాడీలో హీట్ని తగ్గించి ఒంట్లో చక్కగా చలువ చేస్తుంది. ఇంక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దీనిలోకి ఒక కప్పు పెసరపప్పును వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలోనే ఉంచుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు, మాడిపోతాయి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే గింజ లోపలి వరకు వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే ఈ లడ్డూలకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇక్కడ చూశారు కదా, పెసరపప్పు కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి. ఇలా కలర్ చేంజ్ అయినప్పుడు మనకు కమ్మటి వాసన అనేది వస్తుంది. ఇలా మంచి కలర్ వచ్చి క్రిస్పీగా ఫ్రై అవటానికి టెన్ మినిట్స్ అయితే టైం పడుతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసి వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. పెసరపప్పు చల్లారేలోగా బెల్లాన్ని తీసుకొని తురుముకోవాలి. ఇక్కడ నేనైతే బకెట్ బెల్లం తీసుకుంటున్నాను. ఇదైతే చక్కగా ముద్దగడుతుంది. బెల్లం ముద్ద ముద్దగా ఉంటుంది కాబట్టి పెసరపప్పు లడ్డూలు చేసుకునేటప్పుడు త్వరగా ముద్దగడుతుంది, తక్కువ నెయ్యి పడుతుంది. ఇలా బెల్లాన్ని తురుముకొని దీన్ని మెజర్మెంట్ కప్లోకి తీసుకోవాలి. ఇక్కడ మనం పెసరపప్పును ఒక కప్పు తీసుకున్నాం కదా, బెల్లం కూడా ఒక కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీకు ఇంకొంచెం తీపి ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక పావు కప్పు పెంచుకొని తీసుకోవచ్చు. ఇక్కడ పెసరపప్పు కూడా పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇలా చల్లారిపోయిన పెసరపప్పును మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం రెండు మూడు యాలకులను కూడా వేసుకొని మూత పెట్టేసి ఫైన్ పౌడర్గా మిక్సీ పట్టుకోవాలి. ఫైన్ పౌడర్గా అంటే మరీ మెత్తగా మిక్సీ పట్టకూడదు, లైట్గా బరక తగులుతుంటేనే బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఆల్రెడీ మనం బెల్లాన్ని తురుముకొని కప్ మెజర్మెంట్లో తీసుకున్నాం కదా, ఆ తురుముకున్న బెల్లాన్ని ఈ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇదంతా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఇలా స్పూన్తో కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల మధ్య మధ్యలో మనకి ఉండలు లేకుండా ఉంటుంది. మూత పెట్టేసి ఇలా మరలా ఒకసారి మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ గ్రైండ్ అయిన తర్వాత బెల్లం మనకి ముద్ద బెల్లం తీసుకోవటం వల్ల ఉండకడుతుంది. అలాగే నెయ్యి కూడా చాలా తక్కువ పడుతుంది. ఇక్కడ మనకి లడ్డూలు చేసుకోవటానికైతే పావు కప్పు నెయ్యి అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా నెయ్యిని కరిగించుకొని తీసుకోవాలి. పిండిని ఇలా కొంచెంగా పక్కకి అనుకొని నెయ్యిని కూడా ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ చేసుకోవాలి. పిండి మొత్తంలో నెయ్యి వేసుకొని చేసాము అంటే త్వరగా డ్రై అయిపోయి లడ్డూలు చేయటం కష్టమైపోతుంది. ఇలా కొంచెం పిండిలో నెయ్యి వేసుకుంటూ చేసుకుంటూ ఉంటే డ్రై అవ్వకుండా లడ్డూలు చేసుకోవటం ఈజీ అవుతుంది. ఇలా కొంచెం పిండిని ఇలా చేతిలోకి తీసుకొని రెండు చేతులతో ప్రెస్ చేసుకుంటూ లడ్డూలను చేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, ఇక్కడ లడ్డూలు ఎంత చక్కగా వస్తున్నాయో.
అలాగే మిగిలిన పిండిలో కూడా నెయ్యిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ లడ్డూలుగా చేసుకోవాలి. కరెక్ట్గా ఇదే మెజర్మెంట్తో చేసుకుంటే పావు కప్పు నెయ్యి కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీకు లడ్డూలు రావడం కష్టం అనిపిస్తే ఇంకొక వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని కరిగించుకొని వేసుకొని లడ్డూలుగా చేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ పెసరపప్పు లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. మినప సున్నుండల కంటే కూడా ఈ పెసరపప్పు లడ్డూలు టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అలాగే చాలా త్వరగా అయిపోతాయి. సమ్మర్లో ఇలా పెసరపప్పు లడ్డూలు చేసుకొని పిల్లలైనా పెద్దవాళ్ళైనా రోజుకొక లడ్డూ తిన్నారు అంటే బాడీలో హీటును తగ్గించి చక్కగా చలువ చేస్తుంది. రుచితో పాటు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, జ్ఞాపక శక్తిని పెంచుతుంది. ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ఈ సమ్మర్లో హెల్దీగా పెసరపప్పు సున్నుండలను ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. మీకు ఈ video నచ్చితే like చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.